వాడు చెప్పాడు అనుకో, అది తిను, తింటే చావరు, మీరు దేవతల వలె ఉంటారు, మంచి చెడుల జ్ఞానం ఎరిగిన వారై ఉంటారు, అసలు ఇలా ఉండరు, మీ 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 రూటే వేరుగా ఉంటుంది, దేవతల్లాగా ఉంటారు, దేవుడు మీరు అలా ఉండటం ఇష్టపడట్లేదు, కావాలంటే తించుడు, మంచి జ్ఞానం వచ్చింది అన్నప్పుడు జ్ఞానమును పొందడానికి మొదటి మానవుడు తపించాడు, మొదటి స్త్రీ తపించింది జ్ఞానం పొందడానికి. ఒక మొక్క అడిగితే బాగుండేది, సాయంత్రం చల్లబోట ఆయన వస్తాడులే, ఒక మొక్క ఆయన అడిగి ఆయన తిను అని పర్మిషన్ ఇస్తే తింటాను, ఇవన్నీ తినమని చెప్పినాడు, అది ఒక్కటే ఎందుకు ఆగు ఆగమన్నాడు. ఆయన మా మంచి కోరేవాడు, ఏది చెప్పినా మా మేలుకే చెప్తాడు, మా కీడుకు చెప్పడు. కాబట్టి ఇంత మంచి చేసిన దేవుణ్ణి ఎందుకు నేను తృణీకరించాలి, సాయంత్రం ఎటుగూడి వస్తాడు, కాసేపు ఆయన రాక కోసం ఎదురు చూసి ఆయన వచ్చినాక ఆయన అడిగే తింటానంటే ఇంకొక టైపులో ఉండేది పరిస్థితి. ఆ కొంచెం ఓర్వలేక, ఆ కొంచెం ఓపిక పట్టలేక, ఆ కొంచెం తట్టుకోలేక తపన పడినందుకు పొరపాటు జరిగింది, పాపం ప్రవేశించింది, మానవ జాతికి జ్ఞానం వచ్చింది, మంచేదో చెడేదో తెలిసే జ్ఞానం వచ్చింది, బాగుంది. అయితే దేవుడేం ఆశించాడో తెలుసా? దేవుడేం ఆశించాడో తెలుసా? ఈ తోటలోనున్న చెట్ల పండ్లన్నీ మీరు తినండి, కానీ ఆ ఒక్క చెట్టు పండు తినొద్దు అన్నాడంటే దాని పక్కన ఇంకో చెట్టు ఉంది, అది జీవవృక్షం, దాని పేరు జీవవృక్షం, దానికి కూడా కాయలు ఉన్నాయి. దేవుడు ఆశించింది ఏమిటంటే మొదట వీళ్ళు జీవవృక్ష ఫలం తినాలి. రోజు నాలుగు చెట్ల కాయలు కోసుకొని తిన్నా కూడా తోట మధ్యలోకి పోయేసరికి ఖచ్చితంగా కొద్ది రోజుల్లో వాళ్ళు జీవవృక్ష ఫలం చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ కాయ కూడా కోసుకొని తింటారు. అదైతే తినొద్దని నేను చెప్పలేదు కదా, తినాలి. అందుకే వాళ్ళ దృష్టి దాని మీద పడినట్లు దాన్ని కూడా మధ్యలో ఉంచాను. కానీ వీళ్ళు చూడండి, జీవం పొందినట్లు వాళ్ళు ప్రేరేపించబడలేదు, కానీ జ్ఞానము పొందినట్లు శోధించబడ్డారు. ఇప్పుడు జీవమా జ్ఞానమా? ఒకవేళ జీవవృక్ష ఫలం కానీ తిన్నట్లయితే, బాగా వినండి, జీవవృక్ష ఫలం కానీ తిన్నట్లయితే వాళ్ళు ఈ చెట్ల చెట్ల కాయలు కోసుకుంటా కోసుకుంటా ఆ పండు దగ్గర అది కూడా తిన్నట్టయితే వాళ్ళు శాశ్వత జీవాన్ని పొందేవాళ్ళు, వాళ్ళు శక్తి పొందేవాళ్ళు. ఆ శక్తి పొందిన తర్వాత దేవుడే పిలిచి వాళ్ళకి ఇచ్చేవాడు. ఆయనే కదా నేల నుండి మొలిపించింది మంచి చెడులో తెలివినిచ్చే వృక్షఫలం. ఆదాం హవ్వలారా రండి, మీరు జీవవృక్ష ఫలం తిన్నారు, ఇక మీరు నిరంతరం జీవిస్తారు.
మీకు శక్తి వచ్చేసింది, ఇక మీకు మరణం లేదు, మీకు నాశనం లేదు, మీకు శాపము లేదు, మీకు దుఃఖము లేదు, మీకు వేదన లేదు, రండి ఇప్పుడు మీకు మంచేదో చెడేదో తెలిపే పండిస్తాను రండి అని ఆయనే నాలుగు కాయలు కోసి ఇచ్చేవాడు, తినండి ఇక తినండి అని. కానీ ఏం జరిగింది? ఆ జీవంగాను వచ్చినట్టయితే, ముందు జీవవృక్ష ఫలం తిని జీవాన్ని సంపాదించినట్టయితే, తర్వాత మంచేదో చెడేదో తెలిస్తే మంచిని మాత్రమే చేసి చెడును నిగ్రహించుకోగలిగే శక్తి వాళ్ళకు ఉండేది. ఎందుకంటే జీవం ఉంది కదా ముందు. ఏముంది? జీవం ఉంది కదా. కాబట్టి మంచేదో చెడేదో తెలిసిన తర్వాత మంచిని మాత్రమే చేసి చెడుని కంట్రోల్ చేయగలిగే శక్తి వాళ్ళు పొందుకునేవాళ్ళు. కానీ ఏం చేద్దాం, జీవాన్ని నిర్లక్ష్యం చేసి జ్ఞానాన్ని పొందగోరారు. ఈ మాట నేను ఎందుకు మీకు వినిపించానంటే, ఈరోజు ఇప్పటికీ కూడా మనుషుల తపన అదే. వాడు సేవకుడైనా, విశ్వాసైనా, సేవకురాలైనా, ఎవరైనా సరే, ఇక్కడ ఉన్నోళ్ళైనా ఎక్కడో ఉన్నోళ్ళైనా, దేవుణ్ణి ఎరిగినోళ్ళు ఎరగనోళ్ళు అందరిది ఒకటే గోల, జ్ఞానం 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 జ్ఞానం. ఈరోజు సెల్ ఫోన్ అద్భుతంగా విరివిగా వాడబడుతుంది మనుషుల చేతుల్లో. వై? ఎందుకు? జ్ఞాన సముపార్జన. కొంతమంది రోజులో ఎక్కువ భాగం దాన్నే చూస్తూ ఉంటారు. క్రైస్తవేతరుల సంగతి పక్కన